రోడ్డుకు అటువైపు ఇటువైపు యొక్క ట్రావెల్ చేస్తుంటే ఫుల్ అంటే ఫుల్ ఆపిల్ చెట్లు కనిపించినాయి. ఇండియాలో మన దగ్గర కదా రేగ్గాయ చెట్లు ఆ చెట్లు కనిపిస్తాయి కదా, అదే టైప్గా ఇక్కడ యాపిల్స్ ఉన్నాయన్నమాట. యాక్చువల్గా ఇది మేము సిడ్నీ నుంచి వెళ్ళి మనం మెల్బోర్న్కి మన విక్టోరియాకి ట్రావెల్ చేస్తున్న ఈ గ్యాప్లో అన్నట్టు. యాక్చువల్గా చాలా అంటే చాలా చెట్లు పాస్ అయినాం. అండ్ చెట్ల నిండా రెడ్ కలర్ కాయలు ఉన్నాయన్నమాట. ఇది హైవే, ఫుల్ స్పీడ్లో వెళ్తున్నాం కార్స్. అది చూసారా కొమ్మకి ఎన్ని కాయలు ఉన్నాయో, కొన్ని వేల కాయలు ఉన్నాయి. అండ్ చెట్లు కూడా కొన్ని వేల చెట్లు పాస్ అయినాం అనమాట మొత్తం సిడ్నీ నుంచి మెల్బోర్న్ ట్రావెల్ చేసే దగ్గర. అయితే చాలా చెట్ల దగ్గర ఆపాలని ట్రై చేసినాం, కానీ మన కారు పోయే స్పీడ్ ఆబ్వియస్లీ ఇది హైవే జుఫ్ జుఫ్ అని కారు వెళ్ళిపోతూ ఉంటుంది. అండ్ ఆపడానికి కూడా టైం కావాలన్నమాట. సో మనకు అది పసిగట్టేసి చెట్టు ఉందని చెప్పి అక్కడ ఉంది ఆగుదాం అనుకునే లోపే కారు కిలోమీటర్ అంత వెళ్ళిపోతుంది, అంత స్పీడ్లో ఉన్నాము. సో ఫైనల్లీ ఈ చెట్టు మాత్రం ఇంకా దగ్గరికి వచ్చేసి కొంచెం దూరం నుంచి వెళ్ళి ఇంకా నేను కన్నేసి ఉంచిన అనమాట. వెనక సీట్లో కూర్చొని ఎక్కడున్నాయి ఎక్కడున్నాయని కన్నేసి చెట్టుని పసిగట్టేసిన. కనిపించగానే అది యాపిల్ చెట్టే ఆపమనగానే కరెక్ట్గా స్పాట్ కొంచెం ముందు తప్పితే అక్కడనే స్పాట్లో ఆగిపోయినాం అనమాట. అండ్ చెట్టుకు చూసారా ఎన్ని కాయలు ఉన్నాయో. అయితే ఈ చెట్లు మళ్ళీ ఫుల్ చెట్లు ఉండడం వల్లనో ఏమో ప్రతి చెట్టు మీద చాలా బర్డ్స్ కూడా ఏం లేవన్నమాట. ఎందుకంటే ఫుల్ చెట్లు ఉన్నాయి కాబట్టి బర్డ్స్కి కూడా ఇక్కడ అన్లిమిటెడ్ ఫుడ్ ఉంది. అది కార్ అక్కడ లెఫ్ట్కి పార్క్ చేసినాం, ఆ లైన్కి ఇటువైపు ఎట్లాగూ వెహికల్స్ రావు కాబట్టి ఇటు పార్క్ చేసేసినాము. పార్క్ చేసి ఇక ఆబ్వియస్గా మనకి ఇన్ని కాయలు కనిపించినాక తెంపకుండా ఉంటామా, ఇంకా తెంపుడు మొదలుపెట్టినాం అనమాట. అయితే కాయలలో కూడా ఏదో ఒక్కటి ఇట్లా బర్డ్ కొరికేసిన ఇట్లా ఉన్నాయి, కానీ అన్నీ నీట్గానే ఉన్నాయి తెలుసా. చాలా అంటే చాలా కాయలు నీట్గా ఉన్నాయి. నేను చూస్తున్నారు కదా, కొన్ని ఆల్రెడీ మంచిగా ఫుల్గా పండిపోయి ఉన్నాయి, అంటే తినే స్టేజ్కి వచ్చేసినాయి. మిగతా యాక్చువల్గా వీటి సైజే ఇంత నాకు అర్థమైంది, ఎందుకంటే తిని చూస్తే స్వీట్గా ఉన్నాయి అనమాట. అండ్ సీడ్ కూడా లోపల పర్ఫెక్ట్గా సీడ్ అయిపోయింది. కొన్నిట్లో పచ్చి సీడ్స్ ఉన్నాయి, అవి కానట్టు కానీ మిగతావన్నీ అయిపోయినాయి. అండ్ టేస్ట్ కూడా నైంటీ పర్సెంట్. అంటే నేను ఈ వీడియో కింద చూసారా కాయలు ఎట్లున్నాయో, కింద కూడా ఫుల్ పడ్డాయి అనమాట. యాక్చువల్గా నేను ఈ వీడియో ఏంటంటే ఒక టూ వీక్స్ తర్వాత రికార్డ్ చేస్తున్నా, మీన్ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. సో ఇప్పటికీ సగం కాయలు మేము తినేసినాం అన్నట్టు తీసుకొచ్చిన కాయలు. అయితే తీసుకొచ్చిన కాయలలో నైంటీ పర్సెంట్ ఆఫ్ the కాయలు స్వీట్గానే ఉన్నాయి తెలుసా. అది చాలా షాకింగ్ అసలు. ఎన్ని కాయలు ఉన్నాయి రోడ్డు మీద, అంటే ఆర్గానికే కదా, వాటంతట అవే పెరిగిపోయినాయి, ఎవరు ఏమీ చల్లలేదు రోడ్డు మీద న్యాచురల్ వర్షంకి. అంతే ఇక నేచర్కి వదిలేసినట్టుగా పెరిగినాయి. చూడండి ఎంత కుప్పలు కుప్పలు ఉన్నాయో, చాలా బాగా అనిపించింది మనకేమో. ఇట్లా ఈ యాపిల్ చెట్లు ఇట్లా సపరేట్గా చూడడమే కొత్త కదా. సో అట్లాంటప్పుడు ఇట్లా ఫ్రీగా రోడ్డు మీద ఇట్లా ఓపెన్గా, అంటే ఎవరి ప్రాపర్టీ కాదు అన్నట్టు జస్ట్ వైల్డ్ లైఫ్ ప్రాపర్టీ అనుకోండి. బట్ యా ఇలా దొరకడం నాకు మంచిగా అనిపించింది అనమాట. సో ఇన్ని కాయలు ఉన్నాయి కాబట్టి కొన్ని తెంపుకుంటే తప్పేం లేదు, రోడ్డు పక్కకు ఉన్నది ఎవరు ఆపేది లేదు. అందుకని నేనైతే చాలా వరకు తెంపుకోవడానికి ట్రై చేసిన. మన దగ్గర ఒక కవర్ ఉందన్నమాట, ఇదిగో చూసారా అక్కడ రెండు చెట్లు ఉన్నాయి, ఒక చెట్టుకి అన్ని గ్రీన్ వన్ ఉంటున్నాయి.
స్టార్ట్ ఉంది వీడియో, నువ్వు కనబడుతున్నావు.
అయితే గ్రీన్వి పండలేదు అనుకోలేదు, లోపల అది గ్రీన్ యాపిలే అనమాట. ఆ చెట్టుకు సంబంధించినవన్నీ గ్రీన్ కలర్లోనే ఉన్నాయి, ఇంకో చెట్టుకు సంబంధించినవన్నీ ఇట్లా అయిపోయినాయి. చూడండి కుప్పలు కుప్పలు చేతి నిండా తీసుకొచ్చుకున్నా. తీసుకొచ్చుకొని ఫైనల్గా ఒక కవర్లో కొన్ని ఒక హ్యాండ్ఫుల్ ఇట్లా ఒక చేతి నిండా నింపుకున్నవి ఉన్నాయి కదా, అట్లా ఒక టెన్ ట్వంటీ టైమ్స్ తెంపుకొని వచ్చేసి కవర్ నిండా నింపినాం.
So thank you so much for watching my videos. ఇట్లనే చూస్తూ ఉండండి. అండ్ నెక్స్ట్ టైం వీడియోస్ పెట్టాలో అవి కూడా చెప్తూ ఉండండి. మీ ఇన్ఫర్మేషన్తో నేను వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you so much.
Last.
Bye.